యేసు నామములో శుభాలు తెలియజేస్తూ నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ పరిచయం చేయాలి అనుకుంటున్న అంశం ఏంటంటే, యేసే నా కాపరి, యేసే నా ఊపిరి. పరిశుద్ధమైన గ్రంథంలో యేసే నా కాపరి అనగానే మనకు గుర్తొచ్చే అంశం ఏంటంటే, దావీదు కీర్తనాకారుడు మహారాజు ఇలా పలికి ఉన్నాడు. కీర్తనా గ్రంథము 23వ అధ్యాయం 1వ వచనంలో, ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయు నాకు లేదు అని. ఈ రోజున మనమందరం కూడా సామాన్య మనుషులమే కావచ్చు, కానీ మహారాజు అయిన దావీదు గారు చెప్పిన మాట, అంత పెద్ద వ్యక్తి, అంత పెద్ద మహారాజు, ఇజ్రాయెల్ ప్రజలను అందరినీ ఏలుతున్న పెద్ద గొప్ప వ్యక్తి అంటూ ఉన్నాడు, ప్రభువే నాకు కాపరి అని. అంటే దేవుడి మీద ఆధారపడుతూ ఉన్నాడు. మరి మనమందరం కూడా ఈ రోజున సామాన్య ప్రజలమైనప్పటికీ మన ప్రతి పరిస్థితుల్లో యెహోవా నా కాపరి అని, యేసు ప్రభువారు నాకు కాపరి అని మనము దేవుడిపై ఆధారపడుతున్నామా అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకోవాలి. అదేవిధంగా పరిశుద్ధమైన గ్రంథంలో కొత్త నిబంధనలో యేసు ప్రభువారు పలికిన మాట, ఇదిగో మీరు నా గొర్రెలు, నా గొర్రెలు నా స్వరాన్ని వినును, నేను మీ గొర్రెల కాపరిని అని. అందుకే యేసే నా కాపరి అనే అంశము మనందరికీ తెలుసు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నొక్కి వక్కానిచ్చి చెప్తున్న మాట ఏంటంటే, యేసే నా ఊపిరి. ఇది ప్రతి ఒక్కరం ఓన్ చేసుకొని మనము చెప్పగలగాలి. నిజముగా మన కాపరి అని మనం విశ్వసిస్తున్నాము. మనమేంటండి, అన్యులు సైతం విశ్వసిస్తున్నారు. క్రైస్తవులకి కాపరి, క్రైస్తవులకి దేవుడు యేసుప్రభువారంట, రక్షకుడంట, రక్తాన్ని చిందించాడంట అని ప్రపంచానికి మొత్తము తెలుసు. అయితే క్రైస్తవులుగా నీకు నాకు యేసుప్రభువారు కేవలం కాపరి మాత్రమే కాదు, ఊపిరై ఉండాలి. ప్రతి క్రైస్తవుడికి యేసు ప్రభువారంటే ప్రాణమై ఉండాలి, జీవమై ఉండాలి. ఇది కేవలం నోటి మాటనా కాదండి, ఒకరి జీవితం ఈ యొక్క అంశాన్ని ప్రకటించింది. అయితే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చనిపోయేటప్పుడు కూడా పునీత అగతమ్మ గారు ఒక కన్యా స్త్రీ, ఒక గొప్ప స్త్రీగా బ్రతుకుతూ తన కన్యత్వాన్ని ఆ దేవాతి దేవుడి యొక్క మహిమార్థమై చనిపోయేంత వరకు కూడా ఎక్కడా కూడా దేవుణ్ణి దూషించకుండా, ఎక్కడా కూడా దేవుణ్ణి ప్రశ్నించకుండా జీవించింది. అలాంటి గొప్ప పునీతురాలు చచ్చిపోయేటప్పుడు మాట మాట్లాడింది, ఒకే ఒక్క మాట, యేసే నా కాపరి, యేసే నా ఊపిరి అని చెప్పింది. అంత మాత్రమే కాదు, చనిపోతున్నప్పటికీ ఒక పెద్ద రాజ వైభోగం కలిగిన ఒక యవ్వనస్తుడు పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఈ జీవితాన్ని నేను నా యేసు కొరకు అంకితం చేశాను, నా యేసే నా రక్షకుడు, నా యేసే నా వెలుగు, అయితే దేవుడి కోసమే నేను బ్రతుకుతాను, దేవుడి కోసమే నేను జీవిస్తాను అని చెప్పింది.
ఆ జీవితాన్ని కడవరకు జీవించింది. అదేవిధంగా ఈ రోజున ఎంతోమంది మీ క్రైస్తవులు అనుకుంటున్నాము, కానీ ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు క్రైస్తత్వ జీవితము, నాలుగో రోజు బాధ రాగానే మర్చిపోతాం క్రీస్తుని. అలాంటి జీవితాన్ని అగతమ్మ గారు జీవించలేదు. కాపరి అని చెప్పింది, నా మేపరి అని చెప్పింది. అదేవిధంగా యేసు ప్రభువారు నా ఊపిరి అని తన చివరి శ్వాస వదిలేంత వరకు కూడా, విడిచిపెట్టేంత వరకు కూడా, అయ్యా నీ మహిమార్థమై నేను జీవించుటకు, ప్రాణం విడుచుటకు నాకు ఆత్మశక్తిని దయచేయి అని అడిగింది. ఈరోజు క్రైస్తవులుగా ఎంతోమంది ఉన్నాము ప్రపంచవ్యాప్తంగా. కానీ మన యొక్క ప్రాణం పోయే స్థితులు ఎలా ఉంటాయంటే, జాబ్ లేదని ఆత్మహత్య అంట, బిజినెస్ నిలబడలేదని చనిపోవటం అంట, పిల్లలు పుట్టలేదని చనిపోతున్నారంట, భార్యాభర్తలకి ఒకరికొకరు అర్థం కావట్లేదని చనిపోతున్నారంట, లేదంటే ఒకరిని చంపేసి ఇంకొకరు చనిపోతున్నారు. అంటే ఎలాంటి చావంటే చావు దగ్గర కూడా స్వార్థమే, బ్రతకడం స్వార్థమే, చనిపోతున్నప్పుడు స్వార్థమే. అదేవిధంగా నేను చనిపోతే ఎలా, నన్ను హింసించిన వారు కూడా చచ్చిపోవాలి, ఎందుకంటే నేను చచ్చిపోయిన తర్వాత నా భార్యో నా భర్తో ఆనందంగా జీవించడం నాకు ఇష్టం లేదు అని ఒక ఘోరమైన సైకోయిజాన్ని ఈ ప్రపంచంలో ఎంతోమంది చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎదుటి వారిని చంపేసిన తర్వాత వీళ్ళు చచ్చిపోతున్నారు. ఈనాటి క్రైస్తవ జీవితం ఇలా ఉంది, ఈ ప్రపంచంలో ఈ జీవితాలు ఇలా ఉన్నాయి. కానీ పునీతుల జీవితాలు చూస్తే మహాభయంకరం. అదేవిధంగా దేవుణ్ణి ఇష్టపరిచిన ప్రార్థన, దేవుణ్ణి ప్రీతి కలిగించిన ప్రాణం విడిచే కృపను ఆ దేవాదేవుడు వారికి ఇచ్చారు. కాబట్టి వారి మరణములో కూడా దేవుడికి మహిమ ఉంది, వారి బ్రతుకులో కూడా దేవుడికి మహిమ ఉంది. కానీ ఈనాడు క్రైస్తవ జనులుగా బ్రతుకుతున్న మన వల్ల దేవుడికి ఏ ఉపయోగం కనబడట్లేదండి. 24 గంటలు మనకి ఏమన్నా ఉపయోగం ఉందా అని మనం చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి ఆనంద పెడితే ఏం జరుగుతుంది? ఆనందంగా మనం జీవిస్తాము. దేవుణ్ణి ఆనందపరిచే జీవితాన్ని మనం జీవిస్తే అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ దేవాదేవుడు మనల్ని నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే యేసే నా ఊపిరి అని చెప్పిన పునీత అగతమ్మ గారి యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకుంటే చివరి వరకు తన ఊపిరి, తన శ్వాస దేవుడి కొరకే నిలిచింది. కానీ ఈ రోజున మనలో ఎంతమందిని బ్రతికి ఉన్నప్పటికీ దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం. చూడండి, కీర్తన గ్రంథము 150వ అధ్యాయం 6వ వచనం ఇలా సెలవిస్తుంది, బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుణ్ణి స్తుతించుదురుగాక. బ్రతికి ఉన్న వారందరము కూడా దేవుణ్ణి స్తుతించడానికే దేవాదేవుడు మనల్ని నిర్మించుకుంది.
దేవాదేవుడు మనకి పుట్టుకనిచ్చింది, కానీ మనం బ్రతికి ఉన్నప్పటికీ కూడా నిర్జీవులుగా ఉంటూ సాతాన్ని స్తుతిస్తూ ఉన్నాము, దేవుని దూషిస్తూ ఉన్నాము, దేవుని ధిక్కరిస్తూ ఉన్నాము. కానీ దేవా ఇది నీ కృపై ఉంది నా బ్రతుకు అని దేవుని మహిమపరచలేకపోతున్నాం. మన స్థితికి, మన పరిస్థితికి, మన దుర్బల గతికి, ప్రతి దానికి కూడా కారణం ఏంటంటే మనం మాట్లాడుతున్న మాటలు, మనం జీవిస్తున్న జీవిత విధానం, మనం ప్రవర్తిస్తున్న ప్రవర్తన క్రీస్తుకి మహిమకరంగా లేదు. అందుకే కేవలం స్తుతించండి అని చెప్తే మనం స్తుతించలేకపోతున్నాం. ఏం జరుగుతుంది? దేవుణ్ణి స్తుతిస్తే మన ప్రతి పరిస్థితి మారుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు? ఈ ప్రాణం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఎక్కడుందండి పరిశుద్ధమైన గ్రంథంలో? ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినాం. దేవుడైన యావే నేల మట్టిని కొంత తీసుకొని మానవుని చేశాడు. తన ముక్కు రంధ్రంలో తన ప్రాణవాయువుని ఊదగానే మానవుడు జీవము గలవాడయ్యను. జీవం ఎలా వస్తుంది? ఊపిరి పోశాడు ఆ దేవాతి దేవుడు. ఇప్పుడు జీవవంతులుగా ప్రాణముతో మనం అందరం బ్రతుకుతున్నాము. ప్రపంచంలో క్రైస్తవుడే కాదండి, అన్యుడితో సహా ఏ మతమైనా కానీ, ఏ కులమైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ దేవుడైన యావే మట్టిని తీసుకొని ముద్దగా చేసి మానవుణ్ణి చేసి తన ముక్కు రంధ్రంలో, నాసికా రంధ్రంలో తన ఊపిరిని ఊదగానే మనుష్యుడు, మానవుడు ప్రాణముతో ఉన్నాడు, జీవము గలవాడై జీవించాడు. అందుకే యేసే నా కాపరి. అక్కడ యావే ప్రభు ఉన్నారు కదండి, యేసే నా కాపరి అని ఎందుకన్నారు? యాహ్వే అనగా మూల భాషలో అర్థం ఏంటంటే నా రక్షకుడు అని అర్థము. యేసు ప్రభువారిని మనం ఏమంటున్నాం? రక్షకుడు, బోధకుడు, దేవుడు మనకి వెలుగై ఉన్నాడు. అందుకే ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ప్రపంచ మానవాళంతటికి ఊపిరిని పోశాడు. తన ఊపిరే మనకి ప్రాణమై ఉంది. ఈ శ్వాస, ఈ గుండె కొట్టుకునేంత వరకు ప్రతి క్షణం యేసు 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 అని అనాలే కానీ సాతాను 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 అని అనకూడదు. ధనము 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 అని అనకూడదు. చచ్చిపోవాలి వాళ్ళు చచ్చిపోవాలని అనకూడదు. వారిని శపించాలి వారిని శపించాలి అని అనకూడదు. బ్రతకాలి క్రీస్తు కొరకే. అందుకే గలతీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 20వ వచనములో మన పునీత పౌలు గారు అన్నమాట, ఇక జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. దేవుడే నా యందు జీవించుచున్నాడు. ఈ ప్రాణం నాది కాదు, క్రీస్తుది, దేవుడిది. కాబట్టి దేవుడే నాలో జీవిస్తున్నాడు. తన ఊపిరి మనలో ఉంది. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఊపిరి ఉన్నంత వరకు తండ్రి నీ మహిమార్థమే నేను జీవించుటకు నాకు శక్తిని సామర్థ్యాన్ని దయచేయి అని మనం అడగగలగాలి. ఆనాడు పునీత పౌలు గారు అన్నమాట, బ్రతుకుట క్రీస్తు కొరకే, ఇక చావైతే నాకు ఇంకా మేలే. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తూ ఉన్నాము, బ్రతుకుట క్రీస్తు కొరకే, ఇక చావైతే అది నాకు ఇంకా మేలే. కానీ ఈ రోజులలో మనం ఎలాంటి పరిస్థితులు అంటున్నాం తెలుసా?
దేవుడి యొక్క మహిమార్థం అని అంటలేము. చచ్చిపోవడం కూడా మన స్వార్థమే. ఈ బాధలు భరించలేకపోతున్నాను కాబట్టి చచ్చిపోతా. కానీ అలా చచ్చిపోతే పరలోక రాజ్యం ఉంటుందా? ఉండదు. ఇక మనం జీవించి ఏ లాభం? ఇన్ని రోజుల నుంచి కథోలికులం అని చెప్పుకుంటున్నాం, ఇన్ని రోజుల నుంచి మనము క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాం, ఇన్ని రోజుల నుంచి అవును నాకు దేవుడంటే ఇష్టము, ప్రాణము, దేవుడంటే ప్రేమ, మొదటి ఆజ్ఞ నేను పాటిస్తున్నానని చెప్పుకుంటున్నాం. ఫలితం లేదు. ప్రవర్తన లేని క్రైస్తత్వ జీవితానికి ఫలితం ఉండదు. అందుకే మనందరికీ ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, కేవలం ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మాత్రమే కాదండి, దేవుడే తన ఊపిరిని మనకి ప్రాణవాయువుగా ఇచ్చినాడు. అదేవిధంగా యోబు గ్రంథం మనం చూసుకుంటే 33వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చూద్దాం రండి. మహోన్నతుని ఆత్మ నన్ను సృజించినది, దేవుని ఆత్మ నాకు సృష్టిని ఇచ్చింది, నాకు ప్రాణము ఒసగినది ఆ ఆత్మయే. చూడండి, దేవుడి ఆత్మయే నన్ను బ్రతికించింది. బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుణ్ణి స్తుతించుదురుగాక. ఎందుకండి నేను స్తుతించేదని అంటున్నామా? దేవుడే మనకి ప్రాణాన్ని ఇచ్చాడు, దేవుణ్ణి స్తుతించాలి. అంతెందుకండి, ఈనాడు మనం ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు చూస్తున్నాం, వేరే ఏది చూసుకున్నా కూడా, లేబర్ పని కూడా చూసుకున్నా, యజమానుని వాళ్ళు స్తుతిస్తారు. యజమానుడు మాకు తగిన సమయానికి డబ్బులు ఇస్తున్నాడు, మాకు మేము చేసిన పనికి ఆ యొక్క ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు, కొంచెం ఎక్స్ట్రా ఇచ్చాడు అనుకోండి, చాలా ఆనందపడతారు పని చేసేవాళ్ళు. అదేవిధంగా బోనస్ ఇస్తే ఇంకా ఎక్కువగా ఆనందపడతారు. ఇంకా వాళ్ళ యజమాని, CEO, DO, వాళ్ళు whatever they are, HR కానివ్వండి, టీమ్ లీడ్ కానివ్వండి, ఎవరైతే ఇచ్చారో వారిని ఎక్కువగా వాళ్ళు పొగుడుతారు, స్తుతిస్తారు, మంచివాడు అని వేరే వాళ్ళకు కూడా చెప్తారు. మరి కేవలం ఈ లోకంలో ఈ శారీరకంగా తినడానికి, 3 పూటల ఫుడ్ దొరకడానికి మనం ఈ యొక్క శాలరీస్ పైన, జీతాల మీద ఆధారపడుతున్న మనము ఈ జీవితాన్ని వాళ్ళే ఏలుతున్నట్లుగా మాట్లాడుతున్నాము కదా. అసలు ఈ జీవితానికి ప్రాణం ఇచ్చిందే, శ్వాసనిచ్చిందే, ఊపిరినిచ్చిందే దేవుడైనప్పుడు మరి బ్రతికి ఉన్న మనం ఎందుకు దేవుని స్తుతించలేకపోతున్నాం? ఆనాడు మనము కొత్త నిబంధనలో చూస్తే పౌలు శిలాసులు చెరసాలలో ఉన్నారు, బంధకాల మధ్యలో ఉన్నారు, బందీలై ఉన్నారు. చేసింది మంచి పనే, దేవుణ్ణి ప్రకటించడమే. అయినప్పటికీ ఈ లోక వ్యక్తులు ఏం చేశారంటే తీసుకెళ్లి చెరసాలలో వేశారు. అయితే ఆ చెరసాలలో ఉన్న వారి యొక్క జీవితం ఎంత గొప్పదో ఒకసారి మనం చూస్తే, ఒంటి నిండా గాయాలే, శరీరం మొత్తం గాయాలే. లిటరలీ చూస్తే మనము మన కనతలేని కథోలిక శ్రీసభ సాంప్రదాయం ప్రకారం చూస్తే ట్రెడిషన్ ఏం చెప్తుందంటే లిటరలీ వారికి మొత్తము ఘోరమైన గాయాలయ్యాయి, బ్లీడ్ అవుతుంది ప్రతి గాయం నుండి కూడా, కాళ్ళు కూడా కందిపోయాయి, చేతులు కూడా మొత్తం కొరడా దెబ్బలతో కొట్టారు, మొత్తం రక్తం రక్తం కారుతుంది వారి యొక్క శరీరం నుండి. ఈ పరిస్థితుల్లో ఎవరైనా స్తుతిస్తారా? మనల్నే ఊహించుకుందాం మనం, అంత గొప్ప వాళ్ళమైతే మనం కాదు కానివ్వండి, ఊహించుకుందాం. దేవుడి కోసం పరిచర్య చేస్తుంటే ఒకవేళ చెరసాలలో వేయబడితే స్తుతిస్తామా అసలు మనం? అన్నీ బాగుంటేనే స్తుతించాం మనం, దేవుని మర్చిపోతాం. గోల్డ్ వేసుకున్నామా, బంగారం వేసుకున్నామా, 4 కార్లు ఉన్నాయా, ఒక కారు ఉందా, 2 కార్లు ఉన్నాయా, అయిపోయాయి, దేవుణ్ణి మర్చిపోతాం. చిన్న ఇల్లుందా, అయిపోయాయి, దేవుణ్ణి మర్చిపోతాం. దేవుడు ఏం చేయలేదండి నాకు, మొత్తం ఇది నా కష్టార్జితమే. అవునా, ప్రాణం తీసేస్తే ఏం చేస్తావో అవివేకి అని ధనవంతుడు దేవుడు ప్రశ్నించలేదా? అదేవిధంగా నిన్ను నన్ను దేవాదేవుడు ప్రశ్నిస్తున్నాడు ఈ రోజున. నీ స్థితికి, నీ నా పరిస్థితికి కారణము, నీ నా దుస్థితికి కారణము నీవు నీవే నిన్ను స్తుతించుకున్నావేమో, నేను నేనే నన్ను స్తుతించుకున్నాను. ఈ ప్రాణం నా వల్లే ఉంది, ఈ ఊపిరి నా వల్లే ఉంది, ఈ జీవితం నా వల్లే ఉంది, సమస్తము నా వల్లే అయిందని భర్తకు చెప్తున్నావేమో, భార్యకు చెప్తున్నావేమో, ఇదిగో నేను శాలరీ తీసుకురాకపోతే నువ్వు బ్రతకలేవు తెలుసా? అవునా, నువ్వు దేవుడివా మరి? భార్య ఇంట్లో వంట వండకపోయినా బ్రతకలేవు తెలుసా? ప్రతి ఒక్కరము కూడా క్రీస్తులోని శరీర అవయవాలుగా అంటే భాగస్తులుగా పనిచేయాలి. కుటుంబం అంటే ఒకరు ఒక విధంగా ఒకరు ఒక విధంగా వెళ్ళిపోతే ఆ కుటుంబం నిలబడదు. అందుకే దేవాదేవుడు అంటున్నాడు, యేసే నా ఊపిరి అని చెప్తున్న మనమందరం చేయాల్సిన పని ఏంటంటే, ఇదిగో యోబు ఒప్పుకుంటున్నాడు. అంతెందుకండి, యోబు గ్రంథంలో 27వ అధ్యాయం దగ్గరకు ఒకసారి వద్దాం. యోబు గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం చూడండి. నా బొందిలో, నా బొందిలో అంటే నా గొంతులో, నా జీవితంలో, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు, నా ముక్కు రంధ్రములో దేవుని ఊపిరి నిలిచియున్నంత వరకు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు యోబు. ఎలా? యోబు దేవుని మహాశక్తిని అంగీకరించుట. యోబు ఎంత గొప్పవాడంటే ఎన్ని శ్రమలనైనా తట్టుకున్నాడు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మనుషులనైనా వదులుకున్నాడేమో కానీ, భార్యనైనా పక్కకు పెట్టేశాడేమో కానీ, స్నేహితులు ముగ్గురిని కూడా పక్కకు పెట్టేశాడు, కానీ దేవుణ్ణి పక్కకు పెట్టలేదు. కానీ మనం ఎలా తెలుసా, ఈ లోకంలో ఫుడ్ దొరకాలి కాబట్టి, ఎవరి కిందో ఒకరి కింద పని చేయాలి కాబట్టి, 24 గంటలు మనం పని చేస్తున్న వారికి లోబడి ఉండాలి కాబట్టి, ఎందుకంటే తీసేస్తారు జాబ్ నుంచి, ఎందుకంటే పక్కకు పడేస్తారు పార్ట్నర్షిప్ నుంచి. అందుకే పొగడాలి 24 గంటలు. పొగడితే ఇక మన జీవితం ఎదుటోని పొగడమే, ఎదుటోని కింద పడేయడమే, ఎదుటోని అవమానపరచడమే, ఇదే మన జీవితం 24 గంటలు. కానీ దేవుణ్ణి స్తుతిస్తున్నామా, దేవుణ్ణి మహిమపరుస్తున్నామా, దేవుణ్ణి సంతోషపెట్టేలాగున మన జీవితం ఉందా అని మనలో చాలా మంది ఆలోచించట్లేము.
అందుకే ఆ దేవాదేవుడు యోబు గారిని చూపిస్తూ మనందరి చెప్తూ ఉన్నాడు, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నా ముక్కు రంధ్రములో దేవుని ఊపిరి అన్నాడు. నీ నా ఊపిరి అనలేదు, దేవుని ఊపిరి. దేవుని ఊపిరి నిలిచి ఉన్నంత వరకు నేను దేవుని స్తుతిస్తూనే ఉంటాను. ఎందుకంటే బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుని స్తుతింతురుగాక. చచ్చిపోయిన వాడు దేవుని స్తుతించలేడు ప్రియమైన బిడ్డ. పాతాళ లోకంలో దేవుని స్తుతించలేవు బిడ్డ. ఒకవేళ అక్కడ స్తుతించినా వ్యర్థమే. అగ్ని చల్లారదు, పురుగు చావదు. అలాంటి పరిస్థితి నుండి ఆ దేవాదేవుడు తన యొక్క రక్తాన్ని క్రయధనముగా అర్పించి మన కొరకై మొరపెడుతుంటే ఇప్పటికీ కూడా దేవుడి రక్తము మొరపెడుతుంది. ఆనాడు పాత నిబంధనలో హేబెలు రక్తము కయీనుని శిక్షించమని మొరపెట్టింది. కానీ యేసు రక్తము నా బిడ్డలకి ఏం తెలియదయ్యా, వారిని క్షమించయ్యా, వారిని ప్రేమించయ్యా, వారిని కనికరించయ్యా, వారిని కాపాడయ్యా అని యేసు ప్రభువు వారి యొక్క రక్తము ఇప్పటికీ మొరపెడుతూ ఉంది తండ్రి యెహోవా సమక్షమున కుడి పార్శ్వమున ఆసీనుడై. ఇలాంటి జీవితము పాప జీవితంలో జీవిస్తున్న మనకి దేవుడి ప్రేమ అర్థం కాక యేసే నా కాపరి, అవును నాకు ఫుడ్ ఇవ్వాలి, బెడ్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, ఆహారం ఇవ్వాలి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు సేమ్ మన్నా అడిగారు, దేవుడు ఇచ్చాడు. ఆహారం అడిగారు, మాంసము కావాలన్నారు, బూరెటి బిడ్డల్ని దేవుడు ఇచ్చాడు. దాని తర్వాత మళ్ళీ నీటిని ఇచ్చాడు బండని కొట్టి. అయినప్పటికీ సరిపోలేదు. ఏం చేశారు? పక్కకెళ్ళి విగ్రహారాధన చేశారు. ఒక ఏమంటారు, ఆ యొక్క కాఫ్ దూడ బొమ్మని చేసుకొని, దూడ విగ్రహాన్ని చేసుకొని వాళ్ళు పూజించారు. నీ నా జీవితంలో విగ్రహం లేదని మనం అనుకుంటున్నాం. నీకు నాకు ఒకవేళ జాబ్ ఉండి, నీకు నాకు ఒకవేళ బిజినెస్ ఉండి, నీకు నాకు ఒకవేళ ఇంకా ఏదైనా మనం చేస్తున్న పని ఏదైనా కావచ్చు, అది లేకపోతే నేను బ్రతకలేను. ఊపిరి ఇస్తుంది పని కాదు, ఊపిరిని ఆల్రెడీ ఇచ్చింది పరిశుద్ధుడు. ఇప్పుడు ఆ పని ద్వారా దేవుడికి మహిమ చేకూర్చాలి మనం. కానీ ఆ పని ద్వారా దేవుడి యొక్క మహిమను మనం దొంగలించకూడదు. చాలా మటుకు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా చేస్తున్న తప్పేంటంటే, అందరూ మనతో సహా దేవుణ్ణి స్తుతించడం మర్చిపోయాం, దేవుణ్ణి ప్రేమించడం మర్చిపోతున్నాం, దేవుణ్ణి ఆరాధించడం మర్చిపోతున్నాం. అందుకే రోగాలు, అందుకే అంటువ్యాధులు, అందుకే సడన్ డెత్స్, అందుకే రోడ్డు ప్రమాదాలు ఎక్కువయ్యాయి, అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యాయి. ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు ఇంతకు ముందుకు రెండు మూడు నెలల ముందే చెప్పాడు, అగ్ని ప్రమాదాలు ఎక్కువ అయిపోతున్నాయి జాగ్రత్త, రోడ్డు ప్రమాదాలు ఎక్కువైపోతున్నాయి జాగ్రత్త. అవుతున్నాయి కదా, చూస్తున్నాం కదా. దేవుడు చెప్పిన ప్రవచనం నెరవేరుతుంది. మరెందుకు ఇంకా మనం మారకుండా జీవిస్తూ ఉన్నాం? దేవుని ఎందుకు మన ఊపిరిగా మనము పరిగణించట్లేము? దేవుణ్ణి ఎందుకు అలా మనం పరిత్యజిస్తూ ఉన్నాము? ప్రియమైన దేవుడు బిడ్డలారా, దేవుడు బాధపడమే కాదండి, మన యొక్క లోపల ఉన్న ఆత్మకి ఆహారము దేవుడే. మరి ఆ యొక్క ఆత్మ బ్రతకాలంటే దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆనంద పెట్టాలి. ఈ ఆత్మ ఆనందంగా ఉండాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం, బలంగా ఉంటాం, బలిష్టంగా ఉంటాం.
కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఏ విధంగా అయితే పరిశుద్ధమైన గ్రంథంలో యేసే నా కాపరి అని ఉందో, యేసే నా ఊపిరి అని కేవలం పునీత అగతమ్మ గారే కాదండి, 10,000 మంది కంటే ఎక్కువగా కనతలియని కథోలిక శ్రీ సభలో పునీతులున్నారు. వారందరూ చెప్పిన మాట, అందులో కొంతమంది చెప్పిన మాట ఏంటంటే, ప్రేయర్ is a breath అన్నారు. అంటే ప్రార్థన నా ఊపిరి అన్నారు. క్రైస్తత్వ జీవితంలో ప్రార్థన లేనివాడు క్రైస్తవుడు అనబడడు. క్రీస్తు లేనివాడు కపటాత్ముడే. క్రీస్తుని కలిగి ఉన్నవాడే జీవించగలుగుతాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అందుకే యేసే నా ఊపిరి. ఎలాంటి ఊపిరి? మనం అందరము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాము. కరోనా సమయంలో ఆక్సిజన్ వెంటిలేటర్ల పైన ఆధారపడ్డారు అందరూ. చూడండి, ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందని చూస్తే చారిత్రక విషయాల ప్రకారం అదేవిధంగా దేవుడే చెప్పాడు, tree of life, I am the tree of life, నేను జీవపు వృక్షాన్ని ఆది కాండంలో చెప్పారు. అవునా? ఎందుకు ఆ మాట అన్నారు? నేను జీవపు వృక్షాన్ని అని ఎందుకు అన్నారు? ఇప్పుడు ప్రపంచంలో మనం ఏ చెట్టుని తీసుకున్నా ఆ చెట్టు నుండి ఆక్సిజన్ మనకి రావాలి. మనము వదిలిన కార్బన్ డైఆక్సైడ్ ఆ యొక్క చెట్టు తీసుకుంటుంది, అది వదిలిన ఆక్సిజన్ని మనం తీసుకుంటాం. చెట్లు నరికేస్తుంటే, బిల్డింగ్లు లేబడుతుంటే ఆక్సిజన్ కరువు కాకపోతే ఏమవుతుంది? అదే అవుతుంది. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? కేవలం ఈ లోకంలో ఉన్న చెట్లు మనకి ఆక్సిజన్ ఇస్తున్నాయి, కానీ దేవుడు ఆ ఊపిరితో పాటు ఈ ప్రాణాన్ని కూడా తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు మనల్ని కాపాడడానికి. మనం చేస్తున్న ప్రతి పాపాన్ని కూడా కప్పిపెట్టుకొని తన బిడ్డలుగా తన దరికి చేర్చుకొని ప్రతి పాపాన్ని కూడా ఈజీగా కడిగేస్తున్నాడు. పాప సంకీర్తన అనే సాంగ్యం చేస్తే చాలు, మనం హృదయపూర్వకంగా హృదయ పరివర్తనము చెంది పాప క్షమాపణ, పాప పశ్చాత్తాప హృదయముతో కన్నీరు కారిస్తే ఈ కరుణామయుడి యొక్క హృదయము కరిగిపోతుంది. ఇది నిజం. ఎన్ని పాపాలు చేసినా అలా నేను మళ్ళీ చేస్తానని అనడం కాదు. ఒక్కసారి క్రీస్తు వైపు తిరిగామా అయిపోయింది. వెనుకున్న దాన్ని మరిచి ముందున్న దాని కొరకు నేను పరుగు పందాన్ని ఇదిగో కృషి చేస్తున్నాను అని పునీత పౌలు గారు చెప్పలేదా? అందుకే మనమందరం కూడా వెనుకున్న దాన్ని మర్చిపోవాలి, గత జీవితాన్ని మర్చిపోవాలి, పాప జీవితాన్ని మర్చిపోవాలి. ఇదిగో నీవు నేను స్టిల్ we are alive, ఇంకను మనం బ్రతికే ఉన్నాము కాబట్టి బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుణ్ణి స్తుతించుదురుగాక. స్తుతించాలి మనం. ఇది ఎప్పుడైతే మనం మర్చిపోతున్నామో, చేయాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యత దేవుని స్తుతించడం, అది మనం చేయట్లేం. అదేంటండి అన్నీ చేస్తున్నాయా మనం తప్ప?
ఆరో రోజున దేవుడు మానవుని చేశాడు. 5 రోజులు ఈ సృష్టి మొత్తాన్ని చేశాడు. పక్షులు, భూచల జీవరాశులు, జలరాశులు అన్నీ చీమతో సహా ఆకాశంలో ఎగిరే పక్షులు సైతం, జంతువు మృగాలు సైతం దేవాదేవుడు చేశాడు. అవన్నీ ఇప్పటికీ కూడా దేవుడికి లోబడుతున్నాయి. ఇప్పటికీ కూడా పక్షులు మొత్తుకుంటున్నాయి. ఇప్పటికీ కూడా కోడి కూడా మొత్తుకుంటుంది. పొద్దున 3 గంటలకు అది కూత కూస్తూనే ఉంది. అంతెందుకు, ఆ గోడ మీద ఉన్న బల్లి సైతం మొత్తుకుంటది. మృగాలు, జంతువులు, పక్షులు, జలరాశులు, సముద్రంలో ఉన్న ప్రతిదీ కూడా దేవుడు చెప్పినట్లుగా చేస్తున్నాయి. కేవలం మానవుడు మాత్రమే విర్రవీగుతున్నాడు జ్ఞానాన్ని బట్టి. మానవుడు మాత్రమే దేవుడిచ్చిన జ్ఞానాన్ని పక్కకు పెట్టేసి ఇది నా జ్ఞానమే అనుకొని బ్రతుకుతూ దేవుణ్ణే ధిక్కరించేస్తూ ఉన్నాడు. అందుకే ఆది కాండంలో ఏం జరిగింది? ఆది కాండంలో ఆదాము, ఏవా, నేను తినొద్దు అనే పండును మీరు తినొద్దు, చెయ్యమన్నది చేయండి అని చెప్పాడు. మనం అందరం కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు దేవుడు చెయ్యమన్నది చేయట్లేము, చెయ్యకూడదు అని చెప్పింది మనం చేస్తున్నాం. దేవుణ్ణి స్తుతించేవారిగా లేము అంటే ఎవరిని స్తుతిస్తున్నాము మనం అర్థం చేసుకోవాలి. మన జాబ్ని, మన బిజినెస్ని, మన జీవితాన్ని, మన పిల్లల్ని, మన కుటుంబ సభ్యుల్ని, వీళ్ళందరినీ స్తుతిస్తూనే ఉన్నాము. ఎందుకు? నిస్వార్థపూర్వకంగా కాదు, స్వార్థం ఉంది అందులో. పొగడపోతే జాబ్ పోతుందేమో, పొగడపోతే నా భార్య నాతో ఉండదేమో, పొగడపోతే నా భర్త నాతో ఉండడేమో, మొట్టమొదటి రోజున శాలరీ తీసుకురాగానే నా భర్తకి ఎంతో కొంత రుచికరమైన ఆహారాన్ని పెట్టకపోతే ఇవ్వడేమో శాలరీ చేతికి. ఇలాంటి జీవితాన్ని జీవిస్తున్న మనం ఎక్కడా? క్రీస్తు బిడ్డలుగా జీవించిన పునీతులు ఎక్కడా? కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ రోజున మనం అందరం కూడా అర్థం చేసుకుంది ఒకే ఒక్క అంశము, యేసే నా కాపరి. అది మనకు అర్థమైంది. అయితే యేసే నా ఊపిరి. నిజముగా మనందరికీ ఆ దేవాది దేవుడు ఊపిరై ఉన్నట్లయితే మనమందరం ఏం చేయాలి? బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుణ్ణి స్తుతించగలగాలి. మనమందరం బ్రతికే ఉన్నామా? కాబట్టి దేవుణ్ణి స్తుతించుదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కీర్తనా గ్రంథము 150వ అధ్యాయం 6వ వచనం ప్రకారం, ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారం, ఈ ఊపిరి, ఈ ప్రాణం నువ్వు పోసిందే ప్రభువా. నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నిన్ను మహిమపరిచి, నిన్ను ఆరాధించుటకు నాయనా మా శక్తి మాకు సరిపోవట్లేదు ప్రభువా. దయచేసి నీ ఆత్మ అనుగ్రహాన్ని ఈరోజు ఈ వాక్య పరిచర్య ద్వారా మా అందరికీ అందించి మా యొక్క ఆధ్యాత్మికమైన కనులు తెరిచినందులకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థనా విన్నపాలన్నీ కూడా వాక్య పరిచర్యకు అంటగొట్టి మేము అడిగినవన్నీ నువ్వు ఆల్రెడీ ఒసిగి ఉన్నావని యేసు నామములో విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.